హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఆ రోజు అయితే చాలా స్పెషల్స్ చేశాను. అసలు ఏం చేశాను ఏంటి అనేది వ్లాగ్ అయితే కొంచెం లెంతీగా ఉన్నా సరే ఇది చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్లో చాలా విషయాలు ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో మాత్రం ప్లీజ్ కామెంట్ చేసేయండి. నిన్న వీడియోలో అయితే నేను ఇడ్లీ పిండికి అయితే పోసుకున్నానని చెప్పాను కదా, ఇంక ఇడ్లీ పిండికి అయితే పోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అంతా వేసేసి ఇంకా అదైతే బాగా ఫర్మెంట్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత నాకు ఇప్పుడు టిఫిన్కి కావాల్సినంత వరకు ఉంచుకొని మిగిలిందంతా అయితే ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. మా ఫ్రిడ్జ్లో ఇంకా ఈ బాక్స్లే పడతాయి, అంటే చిన్న ఫ్రిడ్జ్ కదా. ఫ్రిడ్జ్ టూర్ కూడా చేయమన్నారు, డీటెయిల్గా చేస్తాను నేను తొందరలోనే. ఇంకా దీనిలోకి ఉప్పు అది కలిపేసుకొని ఇడ్లీ స్టాండ్లోకి ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. అవి ఈరోజు 6 కల్లా లేచిపోయాడు. మా మామయ్యకి ఒక కాల్ వచ్చింది, ఆ కాల్ సౌండ్కి లేచిపోయాడు. అందువల్ల తొందరగా పని అయిపోయిందని చెప్పచ్చు. ఇంక ఇడ్లీలు అయితే స్టాండ్లో పెట్టేశాను. లెగవగానే ముందు వాషింగ్ మిషన్ వేసేసాను. ఎండ అయితే విపరీతంగా ఉంది. నిన్న మా పక్కన వాళ్ళు అయితే బట్టలు ఆరేసుకున్నారని నేను బట్టలు అయితే వాష్ చేయలేదు. ఇంక ఈరోజు వాష్ చేసేసాను. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళి ఆరేసి రావాలి. ఎండ ఎంతసేపు ఉండిద్ది ఎంతసేపు ఉండదో తెలియట్లేదు కదా, వాతావరణం అలా ఉంటుంది. ఇంక అయిపోగానే ఫస్ట్ నేనైతే ఆరేసేస్తాను బట్టలు. ఇంకా ఆరేయడానికి బయటకైతే వచ్చానా, అవి వచ్చి నా కాళ్ళ చుట్టూతా తిరుగుతున్నాడు. నేను సగమే ఆరేసాను, ఇంకా ఆరేయాలి. ఇంకా నా కాళ్ళ చుట్టూతూ తిరుగుతా ఏడుస్తూ ఉంటున్నాడు. ఇంకా అలాగే చేస్తాడు Havi. ఇంక ఇడ్లీలోకి పల్లి చట్నీ కాకుండా ఇలా కొబ్బరి చట్నీ అయితే చేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. కొబ్బరి హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఇలా చేసుకోవడం బెటర్. ఇంకా పల్లి చట్నీ అయితే మా వారే చేస్తున్నారు, కొబ్బరి చట్నీ. పల్లి చట్నీ అయితే చేసుకోవట్లేదు ఇవాళ. ఇంకా కొత్త ట్రైపాడ్ అయితే వచ్చింది కదా, ఆ ట్రైపాడ్ అయితే అటు పెట్టి ఇటు పెట్టి సెట్ చేసుకోవడమే సరిపోయింది నాకు. అంటే ఇంకా నాకు చేత కావట్లేదు, చాలా కష్టంగా ఉంటుంది, బట్ నేర్చుకోవాలి. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసాము, నేను మా వారు Havi తినేసాము. మామయ్య అయితే ఉదయాన్నే పేపర్కి అయితే వెళ్ళిపోతారు లేచి. ఇంక ఉదయాన్నే పేపర్కి అయితే వెళ్ళిపోయారు, ఇంకా రాలేదు. ఇంకా మేము తినేసి మేము చేసిన అంట్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మామయ్య వస్తా వస్తా చికెన్ అవన్నీ తీసుకొస్తానని చెప్పారు. ఇంకా ఈలోపు అంతా పని చేసేసుకొని రెడీగా ఉంటే ఇంకా దానిలో కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకోవచ్చు కదా, అందుకని ఇలాగ ప్లాన్డ్గా చేసుకుంటాను, ఎక్కువ టైం వేస్ట్ చేసుకోను నేను. ఇంకా మామయ్య అయితే వచ్చేసారు. మామయ్య వస్తూ వస్తూ ఇంకా మా వారు రోజు పూజలు అయితే చేస్తారు కదా, ఫ్లవర్స్ అవన్నీ అయితే తెమ్మన్నారు. ఫ్లవర్స్ అయిపోయినాయి అని ఇంకా ఫ్లవర్స్ ఫ్రూట్స్ అయితే తెచ్చేసారు. యాపిల్స్, జామకాయలు అవన్నీ తెచ్చారు. ఇంకా అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పాలు పెరుగు అన్నీ కూడా తీసుకొచ్చారు. పాలు టీ పెట్టాలి, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. తేగలు కూడా తెచ్చారు. మనకైతే కాలుస్తారు కదా, ఇక్కడ ఇవి ఉడకపెట్టిన తేగలు 2 కట్టలు 50 రూపాయలు అంట. అసలు ఎంత కాస్టో. నేను తేగలు తిని కూడా అసలు ఎన్ని సంవత్సరం అయిందో నెలలైందో కూడా గుర్తులేదు, అన్ని రోజులు అయిపోయింది. ఇంకా కొత్తిమీర ఏమో కూరలోకి అని చెప్పి తెచ్చారు. ఇంకా పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, చికెను, కొబ్బరికాయ అంటే చట్నీల్లోకి మా వారు తీసుకురమ్మని చెప్పారు. ఇందాక చట్నీలోకి చేసిందేమో నిన్న గుడికి వెళ్ళారు కదా, అక్కడైతే తీసుకొచ్చారు. ఇంకా అది వేసేసాము. ఇంక ఈ రోజు నెక్స్ట్ రోజుకి 2 రోజులకి వస్తుంది. ఒక కాయ ఫుల్గా అరచిప్ప మాకు ఒక రోజు చట్నీకి సరిపోతుంది.
ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ సర్దేసి మామయ్య పాల ప్యాకెట్ తెచ్చారు కదా, ఇంకా ముందు ఒక దానిలో టీకి ఇంకో దానిలో పాలు అయితే పెట్టేశాను. రెండు అటు ఇటు ఆల్టర్నేట్గా కాగిపోతాయి కదా అందుకని. ఇంకా అప్పటికే లేట్ అయింది, 9 అట్లా అవుతుంది అనుకుంటా. అప్పుడు 8:30 9 అవుతుంది. మామయ్య ఒక 1 అవర్ పైనే వాకింగ్కి వెళ్ళిపోయారు. బైక్ అదంతా ఏం తీసుకెళ్లరు, నడుచుకుంటా వెళ్తారు. ఇంకా నడుచుకుంటా వెళ్ళి వస్తారు. ఇంక ముందు టీ పెట్టేశాను. టీ ఇచ్చేసిన తర్వాత టిఫిన్ అయితే తింటారు. వాళ్ళకి టీ హ్యాబిట్ ఉంది కాబట్టి ఎక్కువ ఇది కాకుండా ఇంకా కొబ్బరి అయితే కనుక బిర్యానీ చేసుకుందాము. బిర్యానీ అంటే బిర్యానీ ఏం కాదు, జస్ట్ పులావ్, సింపుల్ పులావ్ అను చికెన్ కర్రీ గ్రేవీ లాగా చేసుకుందామని చెప్పి ఇందులోకి మసాలాలు అయితే రెడీ చేసుకుంటున్నాము. దీనిలో కొబ్బరి, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, చెక్క లవంగం, యాలకులు, గసగసాలు అన్నీ వేసేసి మిక్సీకి అయితే వేసుకుంటే ఇది ఒక పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోతుంది. దానికోసమని కొబ్బరి తీయడం నాకు రాదు ఆ కత్తితోటి, అందుకని కొబ్బరి తీసే సెక్షన్ మాత్రం ఎప్పుడు నేను మా వారికే ఇస్తాను. ఇంక ఇక్కడ మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి అయితే వేసేస్తాను. ఇంకా మిక్సీకే కాబట్టి పెద్ద పెద్దగా ఏం కట్ చేయక్కర్లేదు, 4 ముక్కలు చేసి వేసేసేయచ్చు. టమాటాలు, ఉల్లిపాయలు అయితే అలాగే పెద్దగా 4 ముక్కలు చేసి అయితే వేసేస్తూ ఉన్నాను నేను. ఇంకా బిర్యానీలో కూడా కట్టింగ్ ఉంటుంది. ఇంకా సండే అంటే అంతే కదా, ఫుల్ పని ఉంటుంది, వండుకోవడం కడుక్కోవడం ఇదే సరిపోద్ది. ఇంకా దానికి తోడు స్పెషల్ వంటల వల్ల ఎక్కువ వెజిటేబుల్స్ కట్టింగ్ అని, ఎక్కువ అంట్లు, ఎక్కువ పని మధ్యాహ్నం వరకు అలాగే ఉంటుంది కదా. మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఇంతే ఉంటుంది. ఇక్కడ మసాలా వేస్తుంటే Havi చూసారు కదా, అసలు మిక్సీని అస్సలు వదలట్లేదు. ఆయన పైన పట్టుకోవాలంట, కింద తిప్పాలంట, రెండు చేయాలంట. ఎంత క్యూట్గా చేస్తున్నాడో. నానా మిక్సీ వేస్తావంటే ఆ అని చెప్తున్నాడు అనమాట. అడుగుతుంటే ఎంత క్యూట్గా చెప్తున్నాడో Havi మాత్రము భలే ముద్దుగా అనిపిస్తుంది Havi పనులన్నీ చూస్తుంటే. ఇవన్నీ మెమరీస్ మిస్ అయిపోతాను నేనైతే మాత్రం. పెద్ద అయిపోతే స్కూల్కి వెళ్ళిపోతే ఇవన్నీ ఉండవు. ఇప్పుడైతే 24 గంటలు మన చుట్టూతోనే తిరుగుతూ ఉంటారు. ఇంకా కూరలోకి అయితే అన్నీ కట్ చేస్తాను, మిక్సీకి అయితే వేసేసారు. ఇంక ఇక్కడైతే నేను అన్నానికైతే రెడీ చేసేద్దాము. టమాటాలు అయితే మిక్సీకి వేయడానికి ఎక్కువైపోయి బయటకు వచ్చేస్తాను. టమాటాలు అయితే పక్కన పెట్టి మిగిలినవన్నీ వేసి తర్వాత టమాటాల వరకు వేస్తానన్నారు. సరే అని చెప్పి నేను కొత్తిమీర తెచ్చారు కదా, అది కూడా కడిగేసి వాష్ చేసేసి కట్ చేసేసాను చిన్న చిన్న ముక్కలుగా. ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు పులావ్ రైస్లోకి అయితే కట్ చేస్తున్నాను. వాటిలోకి అయితే బారుగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకుంటే ఇంక ఈరోజు వంట అంతా కూడా మా వారే చేస్తున్నారు. నేను అంతా కట్టింగ్, క్లీనింగు ఇదే అనమాట మన పని. చికెన్ కూడా నీట్గా కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నాను నేను. Havi ప్రస్తుతానికి ప్రశాంతంగా ఆడుతున్నాడు. ఇవాళ ఏంటో ఎక్కువ క్రాంకీ కాకుండా ఆడుతున్నాడు. ఇప్పుడు కొంచెం హెల్త్ బాగుంది కదా, అందువల్ల కొంచెం పర్వాలేదు. అప్పుడప్పుడు ఏడ్చినా కొంచెం సేపు ఆడతాడు, అదొక ప్లస్ పాయింట్. అదే బాగాలేదనుకోండి మన పని అవ్వదు, మనల్ని అసలు ఏమి చేయనివ్వడు. పాపం బాబుకు కూడా లోపల బాగోదు కదా, దానివల్ల అనుకుంటా పాపం ఏమీ చేయలేక కూడా అట్లా ఏం చేయలేక మన చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడు మనకేమో విసుగ్గా అనిపిస్తుంది. ఇక కట్టింగ్ అంతా అయిపోయినాక Haviకి టైఫాయిడ్ కదా, చికెన్ అయితే పెట్టొద్దని మా వారు అన్నారు. డాక్టర్ అయితే చెప్పలేదు కానీ మా వారు అన్నారు వద్దులే, రిస్క్ తీసుకోవడం ఎందుకు అని.
ఇంకా అందుకని నేను హవికి అయితే సపరేట్గా రైస్ అయితే వండుతున్నాను, పప్పు అన్నం వేసి. ఇంక ఇందాక మసాలా అయితే రెడీ చేసుకున్నాం కదా, అదైతే ఆయిల్ వేసేసి ఆ మసాలా వేసి పచ్చి వాసన పోయే వరకు కర్రీ అయితే వండుకోవడానికి అది చేస్తున్నారు. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆ మసాలా వేగిన తర్వాత ఈ అల్లం పేస్ట్ కూడా వేసి ఉప్పు కారం పసుపు ముక్కలు వేసేసి వండేశారు. అటు పక్కన పులావ్ రైస్ కూడా పెట్టేశారు, అది కూడా ప్రిపేర్ అయిపోయింది. మ్యాక్సిమం రెసిపీస్ ఏమి నేను షేర్ చేయట్లేదు, ఎందుకంటే పెద్ద గొప్ప రెసిపీలు ఏం కాదు, ఎక్కువసేపు మీకు చూపించిన బోరింగ్గా ఉంటుంది కాబట్టి. ఇంకా ఇక్కడ రైస్ అయితే అవ్విందా అని చెప్పి చూస్తూ ఉన్నాను. కొంచెం ఇంకా ఎసరుంది, ఇంకా కాసేపు నాకైతే ఆఫ్ చేద్దాంలే అని చెప్పి అయితే ఉన్నాను. ఇంకా పక్కన బాబు ఉన్నాడు కదా, ఆ బాబు అయితే వచ్చాడు. ఇంక వాళ్ళిద్దరు ఆడుతున్నారు. అవి కొత్త ఆట అనమాట, కార్లు పట్టుకొని తోసుకుంటా వెళ్తాడు. ఏంటో ఏం ఆటలో ఏంటో, ఈ పిల్లల ఆటలు భలే ఉంటాయి. ఆ పిల్లోడు ఏది పట్టుకుంటే అదే కావాలి ఇంకా పిల్లోడికి. ఇంక ఇక్కడ అయితే అన్నీ బేర్ చేశాడు మా వారైతే అన్నీ బేర్ చేశారు. ఇక్కడంతా కౌంటర్ టాప్ అంతా బేర్ చేశారు. ఇక అవన్నీ నీట్గా ర్యాక్స్లో సర్దేసుకొని తర్వాత ఇక్కడంతా కూడా నీట్గా చేసేసుకుంటున్నాను. ఇంకా అప్పుడు కొంచెం మనకి ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. ఇంకా అన్నం కూరలు అయితే లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి. ఇంక ఇవైనాక Havi అన్నం అయితే నేను నానబెట్టి పెట్టేశాను. పొటాటో అవన్నీ వేసి ఉప్పు జీలకర్ర అన్నీ వేసి నానబెట్టేసి ఉంచాను. ఇంక అక్కడంతా క్లీన్ అయిపోయింది. మళ్ళీ అంట్లు వచ్చాయి. ఎన్ని రౌండ్లు వస్తాయో చూడండి. ఇంకా ఆల్రెడీ మార్నింగ్ ఒకసారి వాష్ చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ మామయ్య తిన్న టిఫిన్ ప్లేట్లని, వంటకు సంబంధించిన ప్లేట్లు అవి ఇవి ఒకటి వస్తూ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా ఇక్కడైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా క్లీన్ చేసేసుకుంటే ఇక్కడ అంతా నీట్గా చేసేసాను, క్లీన్ కూడా చేసేసాను కాబట్టి నా పని అంతా అయిపోయింది. హవికి నీళ్ళు పోసేసి నేను కూడా నీళ్ళు పోసుకొని రెడీ అయిపోవడమే. ఇంకా పని ఏం లేదు, చక్కగా వంట పని. నాకు తెలిసి Havi పుట్టినాక ఇదే అనుకుంటే ఎంత ఫాస్ట్గా అయిపోవడం. అప్పుడు అయితే టైము ఒక 10:30 11 ఆ మధ్యలో, అప్పటికే ఇల్లంతా క్లీన్ అయిపోయింది, వంట పని అయిపోయింది, అంతా అయిపోయింది. నాకు ఇంకేం పని లేదు, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంక మా వారైతే డీమార్ట్కి అయితే వెళ్దామని చెప్పి అయితే అనుకుంటున్నాము. కొన్ని సరుకులు అవి కావాలి, మామయ్య కూడా వచ్చారు కదా, ఇంకా మా అత్తయ్య వాళ్ళు సరుకులు అవన్నీ కూడా తీసుకోండి అని అయితే చెప్పారు. ఇంకా అందుకని మేము మార్కెట్కి అయితే డీమార్ట్కి అయితే వెళ్తాము. డీమార్ట్కి వెళ్ళి, ఇంకా డీమార్ట్కి వెళ్ళమంటే తెలుసు కదా ఎన్ని గంటలు పట్టిద్దో తెలీదు, గబగబా రెడీ అవ్వాలి. మా వారేమో ఇంకా రెడీ అవ్వకుండా ఇక్కడే తిరుగుతున్నాం అని చెప్పి తిడుతున్నారు. ఇంకా రెడీ అయిపోయినాక ఈ పనులన్నీ చేయాలంటే మనం చేయలేం కదా, చిరాకు వస్తుంది. Havi గారు అయితే రెడీ అయిపోయి షూస్ అయితే వేయమని చెప్పి కబోర్డ్ ఓపెన్ చేశాను. ఇంకా షూస్ వేయమని చెప్పి అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇంకా పిలిచి పిలిచి మేము వేయట్లేదని చెప్పి పాపం ఆడుకుంటున్నాడు. చూడండి ఎంత క్యూట్గా. ఈ డ్రెస్ బర్త్డే రోజు వేసాను, మళ్ళీ ఈ రోజు వేయడమే చాలా రోజులు అయిపోయింది. ఈ డ్రెస్ వేసుకుంటే చాలా లుక్ వస్తుంది హవికి, ఈ డ్రెస్ నచ్చుతుంది. కానీ చాలా స్మూత్గా కూడా ఉంటుంది డ్రెస్ మాత్రము. Havi ఇంకా నేనైతే రెడీ అవుతూ ఉన్నాను. మా వారేమో ఇంకా గంట చేయి గంట చేయి అంటా ఉన్నారు. మేము డీమార్ట్కి 11:15కి అట్లాగంతా రెడీ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా పాపం Havi అయితే నిద్రపోలేదు. ఇంకా వాళ్ళ నాన్నైతే భుజాన్ని వేసుకుంటే పాపం నిద్ర వస్తుంది. అలా కళ్ళు మూసుకున్నాడు, నిద్రపోతున్నాడు అని చెప్తే అవునా అని చెప్పి అంటున్నారు. సండే బుక్లో మనకు పజిల్ లాగా ఇస్తారు కదా, అదైతే చూస్తున్నారు మా వారు. మా మామయ్య అయితే రోజు కంప్లీట్ చేస్తారు ఎవ్రీ వీక్లో. ఇంకా నేను కూడా అయితే ఇలా రెడీ అయిపోయాను. ఇంకా మేము అందరం అయితే స్టార్ట్ అయ్యి ఇంకా డీమార్ట్కి అయితే వెళ్తున్నాం. అప్పుడు 11:18 20 అయింది కరెక్ట్గా.
అంత తొందరగా పని అయిపోయింది. డీమార్ట్ షాపింగ్ కూడా వెళ్ళిపోయాము. అంటే మళ్ళీ మధ్యాహ్నం తిన్న దగ్గర నుంచి వెళ్తే మళ్ళీ వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది, చల్లగాలి ఉంటుంది కదా, అందుకని ఫాస్ట్గా వెళ్దాంలే, పని కూడా ఏం లేదు కదా అని చెప్పి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళాం. డీమార్ట్లో చూసారు కదా, మార్నింగ్ టైం అవడం వల్ల ఎక్కువ మంది లేరు. అదే ఈవినింగ్ అనుకోండి ఫుల్ రష్ ఉంటుంది. కానీ ఇక్కడ డీమార్ట్ అంటేనే పెద్ద మోసం అండి బాబు. ఏంటో చెప్తాను చూడండి. ఈ Havi అయితే దానిలో కూర్చోబెడితే ఉండడంట, లోపల నుంచున్నాడు. నా దారి రహదారి అన్నట్టు అందరి పిల్లల్లా నేనెందుకుంటాను, నేను వెరైటీ అని చెప్పేసి Havi అయితే చెప్తున్నాడు. దానిలో కూర్చోలే, కరెక్ట్గా 2 మినిట్స్కి లేచిపోతే ఇంకా నేను దీనిలో కూర్చోబెట్టానా, కాసేపు కూర్చున్నాడు. ఇంక ఇక్కడ అన్నీ షాపింగ్ చేస్తున్నాడు అనమాట. అన్నీ తీసుకొని లోపల వేసేస్తున్నాడు. సర్లే ముద్దుగా ఉంది కదా, సరే వెయ్యి అని చెప్తున్నాను. ఇక్కడ ఇయర్ రింగ్ సెట్స్ అయితే బాగున్నాయి, 99 రూపీస్ అంట. చాలా స్టడ్స్ వచ్చాయి, స్టడ్స్ చాలా బాగున్నాయి. కానీ నేను పెద్దగా యూజ్ చేయను కదా, ఊరికే చూసి అక్కడ పెట్టేశాను. ఇంకొకటి నాకు ఈ నెక్ సెట్ బాగా నచ్చింది. Ear rings, neck set, ring, bracelet అవన్నీ వచ్చాయి. 249 అట్లా ఉన్నాయి. ఈ సెక్షన్ అంతా చూశాను కానీ ఏమీ తీసుకోలేదు నేను. ఎందుకులే అవసరమా, మనీ వేస్ట్, నేను ఎప్పుడు వాడతానేమోలే అని చెప్పి లైట్ తీసుకున్నాను. ఇంకా షాపింగ్ మ్యాక్స్ అయిపోయింది. ఇంకా ఇక్కడ స్లిప్పర్స్ అయితే తీసుకుందాము Haviకి సౌండ్ వచ్చేలాగా అని చెప్పి. ఇక్కడ వేరే వేరే స్లిప్పర్స్ నాకు బాగా నచ్చాయి, పెద్దోళ్ళ స్లిప్పర్స్ లాంటివి. అవి తీసుకుందాం అనుకున్నాను కానీ సౌండ్ వచ్చి అయితే బాగా నడుస్తారు కదా అని చెప్పి అవి తీసుకుని, ఇంకా బొమ్మల సెక్షన్ దగ్గర చాలా బొమ్మలు తీసుకొని ఫైనల్గా ఇంత షాపింగ్ చేసాము. ఇక్కడ బయట మాత్రము ఐస్ క్రీమ్స్, పాప్కార్న్ దగ్గర ఫుల్గా జనాలు ఉంటారు. Havi ఫుల్గా ఏడుస్తున్నాడని ముందు నేనైతే కార్ కీస్ తీసుకొని వెళ్ళిపోతున్నాను, ఆకలి అవుతుంది, చాలా టైం అయిపోయింది. అప్పటికే 1 o'clock అయింది. ఒక 2 అవర్స్ లోపే మా షాపింగ్ అయితే అయిపోయింది. మేమైతే ఎక్కువ బిల్ అవ్వదనుకున్నాం కానీ చాలా బిల్ అయింది. ఇక డీమార్ట్ అంటే అంతే కదా, కనిపించినవి అవసరమైన అవసరం లేని అన్నీ కొనేస్తాం, ఆఫర్ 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 అని చెప్పి. మనం ఒక 500 అట్లా బిల్ అయిద్ది అనుకొని వెళ్తే 2-3 వేలు అయిపోద్ది, అలా ఉంటుంది. ఎప్పుడైనా అంతే, ఎవరికైనా అంతే అవుతుంది. ఇంకా Havi పడుకున్నాడు కాసేపు. మా వారు వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా మేము ఒక్క బ్యాగ్ తీసుకెళ్ళాం, దానిలో సరిపోలేదు, మిగిలిన అన్ని అలాగా కార్లో పెట్టేశారు. ఇంకా మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చారు. నేను చెప్పాను నాకు వచ్చేటప్పుడు ఏమన్నా ఐస్ క్రీమ్ తీసుకురా అంటే మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చారు. కానీ అది అసలు కూలింగ్ లేదు, బాగా మెల్ట్ అయిపోయింది. టేస్ట్ కూడా నాకు అంతగా నచ్చలేదు. ఇంకా స్టార్ట్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఈ లగేజ్లు ఆడపడేసి అన్నం తినాలి. ఫుల్ ఆకలేస్తుంది, మామూలుగా కాదు. మాకే ఇంత ఆకలి అవుతుందంటే Havi పరిస్థితి చూడండి పాపం, ఇంకెలా ఉంటుందో ఏంటో Haviకి. కాకపోతే ఇంటికి వెళ్ళి నాకు ఏ పని పాట లేదు కాబట్టి కొంచెం ధైర్యంగా ఉంది. ఇక్కడైతే కూల్ డ్రింక్ అదే తీసుకుందామని చెప్పి ఒక షాప్ దగ్గర అయితే ఆగాము. మా వారైతే కోకే తాగుతారండి, ఇంకే కూల్ డ్రింక్స్ తాగరు. నేనైతే థమ్స్అప్ తాగుతాను. థమ్స్అప్ కూడా లిమిటెడ్గా తాగుతున్నాను. ఫస్ట్లో అయితే తెలిసేది కాదు, పీసీఓడికి ముందు బాగా తాగేసేదాన్ని. ఎప్పుడైతే పీసీఓడి ఇంకా డైట్ అట్లా వచ్చిన తర్వాత ఎప్పుడైనా రేర్గా తాగుతాను. అదివరకైతే రోజు ఇంట్లో కూల్ డ్రింక్స్ ఉండే, ఇప్పుడైతే అదేం లేదు, చాలా రేర్గా తాగుతాం. వాళ్ళు నాన్ వెజ్ బిర్యానీ అని తెచ్చుకున్నాం అంతే. అది కూడా ఒక పెప్ బాటిల్ ఇద్దరం తాగుతాం, అలా ఉంటుంది. మా వారైతే కిందే ఉన్నారు, ఇంకా లగేజ్ అంతా తీసుకుని ఆయన వస్తున్నారు. ఇంతలోగా Havi గారు అయితే వాళ్ళ నాన్నగారి కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడే నిద్ర లేచాడు పడుకొని.
ఇక పట్టుకొని లోపలికి వెళ్ళిపోతాడంట లిఫ్ట్లోకి. ఆగండి నేనేమో ఆగండి ఆగండి అని చెప్పి ఆపుతున్నా కూడా ఆగట్లేదు. చూసారు కదా ఎంత షాపింగ్ చేసామో, ఎంత వచ్చినాయో షాపింగ్, కనిపించినాయి అవసరమైన అవసరం లేని అన్నీ కొంటాము. ఇంక ఈ 2 కార్స్ కూడా Haviకి అయితే తీసుకున్నాము. ఈ 2 కార్స్తో అయితే బాగా ఆడుతున్నాడు ప్రజెంట్ కూడా. ఎన్ని రోజులు ఆడతాడో తెలీదు. ఒకటి వచ్చేసి పజిల్ ఉంటుంది, లోపల పజిల్స్ అన్నీ చేయొచ్చు, ప్లస్ కారు. ఇదేమో సౌండ్ వస్తుంది బెల్ లాగా, అండ్ లైట్ కూడా వెలుగుతుంది. 2 కార్సే. ఇంట్లో ఒక 3-4 కార్స్ దాకా ఉన్నాయి. వాటితోటి బాగా ఆడుతున్నాడు అని చెప్పి మళ్ళీ 2 కార్స్ తీసుకున్నాము. బాల్ కూడా నచ్చింది ఆడుతుంటే అని చెప్పి మా మామయ్య తీసుకోమన్నారు. సరే Haviకి అయితే ముందు ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ ఆన్ చేశాను. ఇందాకే పెట్టుండొచ్చు కానీ వేడివేడిగా అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని నేనైతే పెట్టలేదు. కుక్కరే కాబట్టి ఎక్కువ టైం పట్టదు కదా. ముందు మా వారికి మా మామయ్యకి అయితే భోజనం పెడుతున్నాను. అప్పటికి 1:30 అట్లా అయిపోయింది టైం అయితే. ఇంక ముందు వాళ్ళకి పెడితే పాపం వాళ్ళకి కూడా బాగా ఆకలి అవుతుంది. సరే వాళ్ళు తినేలోపు ఇది చూస్తాను నేను, Haviని హ్యాండిల్ చేయాలి కదా ఎవరో ఒకళ్ళమని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరికైతే పెట్టేస్తున్నాను. ఇంకా లాస్ట్ ఇప్పుడు తినేసిన తర్వాత మేము ఏమేమి తెచ్చాము ఏంటి అనేది కూడా మీకైతే చూపిస్తాను. మా అత్తయ్య అయితే చెప్పేశారు ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ తీసుకురా, లేకపోతే ఇంటికి రావద్దు. నేను మా అత్తయ్య వాళ్ళైతే కొన్ని రోజుల్లో వస్తున్నారండి. నిన్న చెప్పాను కదా వీడియోలో గుడ్ న్యూస్ అని, అదే ఫ్యాన్స్ ఉన్నారు కదా అందుకని చెప్తున్నా. మా అత్తయ్య చిన్న అత్తయ్య వాళ్ళైతే కొన్ని రోజుల్లో వస్తున్నారు. మా అత్తయ్య అయితే బాగా ఆయిల్ వాడేస్తారు దానికోసమని. ఇక్కడైతే ఇదిగోండి పలావు చికెన్ కర్రీ చూసారు కదా, చాలా బాగుంది. చాలా రోజులు అయిపోయింది పలావులు ఇలా తినేసి, ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా చేసుకున్నాము. Havi మా వాళ్ళిద్దరికి పెట్టిన తర్వాత కూడా Havi అయితే ఎత్తుకోమని ఏడవట్లేదు. కొత్త బొమ్మలు వచ్చాయి కదా, బాగా ఎగ్జైటింగ్గా ఉన్నాడు అందుకని చెప్పి ఇంకా నేను అన్నం పెట్టేసుకున్నా.
Right.
వేషాలు వేస్తున్నాడు చూడు. కొత్త కొత్త ఆటలు కొత్త కొత్త వేషాలు అన్నీ చాలా నేర్చుకున్నాడు. ఇంక మేము భోజనం చేస్తూనే ఉన్నాం. ఆయన మాత్రం ఆయన పాటికి ప్రశాంతంగా ఆడుకుంటున్నాడు. కార్లో కొంచెం ఫీడింగ్ ఇచ్చాను కాబట్టి ప్రస్తుతానికి ఆకలి అయితే కావడం లేదనుకుంటా. అన్నం అయితే కుక్ అయిపోయింది. అది విజిల్ పోవాలి కదా, విజిల్ పోయేంత వరకు ఆగాలి కాబట్టి ఈలోపు నేను కూడా తింటున్నాను. నాకైతే ఫుల్ ఆకలి, అసలు ఎంత ఆకలి అవుతుందో. కొంచెం అక్కడ మ్యాంగో ఐస్ క్రీమ్ తిన్నాక కొంచెం ఆకలి తగ్గింది కానీ అయినా స్టిల్ ఇంకా బాగా ఆకలి అవుతుంది. ఇక్కడ చూసారు కదా ఆ షూస్ వేయాలంట చూడండి అలా ఎంత ప్రయత్నం చేస్తున్నాడో షూస్ వేసుకోవడానికి. పాపం కుదరట్లేదు, అయినా సరే చాలా ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ట్రై అండ్ ట్రై అన్నట్టు. అసలు ఇంట్లో కూడా ఎట్లా తయారయ్యాడంటే చెప్పులు లేకపోతే నడవడంట.
డాన్స్ డాన్స్ ఎలా చేసావు?
ఇదిగో. ఆ.
ఆడి ఆడి మేము తింటంటే వచ్చి లెమన్ అయితే పిండుకుంటున్నాను. నేను ఎప్పుడైనా నాన్ వెజ్లో లెమన్ పిండుకుంటాను, దానివల్ల మనకు మసాలా అనేది ఎక్కువ తెలియదు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మా నాన్న ఇలాగే అలవాటు చేసేసారు, చిన్నప్పటి నుంచి మాకు ఇలాగే అలవాటు అయిపోయింది. ఇక్కడికి వచ్చిన ఆయన నేను ఇంతే ఉన్నాను. ఇప్పుడిప్పుడే మా వారు కూడా అట్లా కొంచెం పిండుకోవడం అలవాటు చేసుకున్నారు.
తీ తీ.
అవి పెడుతుంటే అమ్నమ్న అంటున్నాడు, మళ్ళీ తింటున్నాడు. అలాగే చాలాసేపు ఆడాడు.
వాటికి తోసాడు.
ఆడిన తర్వాత హవికి భోజనం పెట్టేశాను. భోజనం పెట్టినాక అసలు ఏమేమి సరుకులు తెచ్చాము ఏంటి అని, ఇవన్నీ కూడా సర్దాలి కదా అందుకని చెప్పి అన్నీ అయితే తీస్తూ ఉన్నాను.
తీ అయి తీ. అది కూడా తీ.
చాలా లగేజ్ అయిపోయింది.
వాడు వస్తున్నాడు.
బిల్ ఎంత అయిందనేది గెస్ చేసి చెప్పండి. లాస్ట్ వరకు చూసి మేము తెచ్చిన సామాన్లు సరుకులు అన్నీ చూపిస్తాను కదా, అవన్నీ చూసిన తర్వాత అసలు బిల్ ఎంత అయి ఉండిద్ది అనేది మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు వీడియో అంతా చూడకుండా అక్కడక్కడ చూసి లేదంటే టైటిల్ చూసేసి కామెంట్లు ప్లీజ్ పెట్టద్దు. ప్లీజ్ వీడియో అంతా చూడండి. అదొక నా సైడ్ నుంచి అదొక రిక్వెస్ట్ మాత్రమే. మెయిన్ షాపింగ్ అంతా హవికే డామినేషను. ఆయనకి ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ లేవు, ఇప్పుడు వింటర్ అయితే వస్తుంది కదా అని చెప్పి ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్, ఫ్యాంట్స్, మా వారికి కొన్ని నైట్ షర్ట్స్, పూజకి ఆయిల్ అవన్నీ అయితే తెచ్చాము. ఇంకా కార్లతో అయితే పిచ్చి పిచ్చిగా ఆడుతున్నాడు, మామూలుగా కాదు. కొత్త చెప్పులు కూడా వేసేసుకున్నాడు, కొత్త చెప్పులు తీసుకున్నాం కదా అవి కూడా వేసుకున్నాడు. మనము మసిగుడ్లు అనేవి మన పాత గుడ్డలు వాడకూడదంట, వాడితే ఏంటి అంటే మనకు హెల్త్ అనేది బాగుండదు అని చెప్పి మా వారు ఎక్కడో విన్నారంట. అందుకని డీమార్ట్లో మనకి మసిగుడ్డలు క్లాత్స్ అయితే అమ్ముతారు. 14 రూపీస్ ఒకటి, 19 రూపీస్ ఒకటి పడ్డాయి. అవి 4 పీసెస్ అయితే తెచ్చుకున్నాము. అదివరకు అయితే నేను ఇంట్లో గుడ్డలే వాడేదాన్ని, దానివల్ల ఏంటంటే ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది, healthproblems అయితే వస్తాయి అని అయితే విన్నారంట. ఇంక ఇక్కడ చూడండి, ఈ కార్ అయితే ఓపెన్ చేసి పజిల్స్ అన్ని కింద పడేసి కార్ లోపల చేతులు పెట్టి ఆడుతున్నాడు. ఈ కార్తో ఎన్ని రకాలుగా ఆడొచ్చో అన్ని రకాలుగా ఆడుతున్నాడు. అసలు భలే క్యూట్గా ఆడుకుంటున్నాడు, బాగా నచ్చినట్టుంది ఈ కార్ మాత్రము. ఇంక ఇక్కడ సరుకులు అయితే చాలానే వచ్చాయండి. ఇంకా అదిగోండి, ఇవేమో సిలిండర్స్ కింద పెట్టుకుంటారు కదా వీల్స్ లాగడానికి, సిలిండర్స్ బండ మీద పెడితే అవి మచ్చలు పడిపోతాయని ఇలాంటివి అయితే వచ్చేసాయి. ఇంకా ఈ బాస్కెట్ ఉంది కదా, ఈ బాస్కెట్ కూడా నేనే అడిగి తీసుకున్నాను. పెద్ద బాస్కెట్ ఏమంటే ఉంటుంది అన్నీ పెట్టుకోవడానికి. కానీ గ్లాస్ బౌల్ కూడా ఏమన్నా పిండిలు కలుపుకోవడానికి యూట్యూబ్ వీడియోస్ కోసమని తీసుకున్నాను. ఇంకా మ్యాగీ అత్తయ్య వాళ్ళ కోసమని, డేట్స్, ఇంకా papads, coconut oil packet, clutches అంటే ఏమన్నా ప్యాకెట్స్ ఓపెన్ చేస్తే ఆ ప్యాకెట్స్కి పెట్టుకోవడానికి క్లచెస్, కలరా ఉండలు, స్క్రబ్బర్స్, ఇంగువ, శనగపిండి. ఇదిగోండి ట్రే అయితే 249 పడింది. గ్లాస్ బౌల్ వచ్చి 149 పడింది. ఈ రెండే నేను మాత్రం తీసుకుంది, ఇంకా అన్ని ఇంట్లో సరుకులే నేను అడిగి తీసుకుంది ఈ రెండే. ఇంకా డస్ట్బిన్ కూడా మూతున్న డస్ట్బిన్ తీసుకున్నాము. ఎందుకు అంటే మాది ఓపెన్ డస్ట్బిన్ అవడం వల్ల ఇంట్లోకి కాక్రోచెస్ అయితే వచ్చేస్తున్నాయి, అందుకని క్లోజ్ డస్ట్బిన్ తీసుకున్నాము. ఆయిల్ ప్యాకెట్స్ అయితే అర డజన్ తీసుకున్నారు. నేను చెప్పాను కదా, మా అత్తయ్య అయితే ఎంత ఆయిల్ వాడతారంటే ఒక ప్యాకెట్ మ్యాక్స్ ఒక 1 వీక్ కూడా రాదండి, అలా వాడతారు. అందుకని ఎక్కువ ఆయిల్ ప్యాకెట్స్ ఉండాలి అత్తయ్య ఉంటే మాత్రము. అందుకని ఇంక ఇక్కడ కొంత అయిపోయిన తర్వాత కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. కారు చూపిద్దామని చెప్పి కారు ఎదుగుతుంటే Havi లాక్కెళ్ళిపోయాడు. నేను అక్కడ పెట్టుకుంటే వెనక్కి లాక్కెళ్ళిపోయాడు. ఈ కార్ అయితే భలే ఉంది. టింగ్ టింగ్ బెల్ సౌండ్ వస్తుంది, లైట్స్ వెలుగుతున్నాయి, బాగుంది. ఇలాంటి అయితే కొంచెం వాళ్ళు ఎంగేజ్ అయ్యి మంచిగా ఆడుకుంటారు కదా అని చెప్పేసి ఆశ అంతే. ఇంకా లైట్స్ అలా వెలుగుతూ ఉంటే కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తారు. ఎంతసేపు మనం ఎత్తుకోవాలని ఎత్తుకోలేం కదా, ఇలాంటివి ఇస్తే వాళ్ళు కొంచెం ఎక్కువసేపు కింద ఉంటారు. కింద ఉంటే మనం కూడా పనులు చేసుకుంటాం, వాళ్ళు కూడా ఎదుగుతారు. మన పనులు పక్కన పెడితే వాళ్ళు ఎదుగుతారు. డేట్స్ కూడా 2 ప్యాకెట్స్ అయితే తెచ్చేశారు. ఇంకా పరోటాలు అయితే నాకు బాగా ఎప్పుడు తినను కానీ ఈరోజు ఎందుకో తీసుకోవాలనిపించి పరోటా ప్యాకెట్ కూడా తీసుకున్నాను. చికెన్ కర్రీ పరోటా కర్రీ చికెన్ కర్రీలో పరోటా వేసుకొని తిందాము, నైట్కి బాగుంటుంది కదా డిన్నర్లోకి వేడివేడిగా అని చెప్పి. అది 80 రూపీస్ ఏమో పడింది. అసలు Haviకైతే ఎన్ని బట్టలు తీసుకున్నామో అదైతే సపరేట్ షార్ట్ పెడతాను చూడండి, డీటెయిల్డ్గా పెట్టాను దానిలో అయితే. ఇంకా దీనిలో ఒక్కొక్కటి డీటెయిల్డ్గా పెట్టాలంటే చాలా వీడియో అయిపోద్ది. ఇక్కడ నేను పెడతాను వచ్చేసి తాడండి, బట్టలు ఆరేసుకునే లాంటిది రోప్ ఉంటుంది కదా, అలాంటి 2 రోప్స్ అయితే తీసుకున్నారు. ఇయర్ బడ్స్, పసుపు, ఇవన్నీ పాపడ్స్ అసలు ఎన్ని తెచ్చుకున్నారో మా ఆయన, మా అత్తయ్య. మా ఆయన అంటాడు మా అమ్మ వస్తుంది కదా మా అమ్మ ఏపిద్దులే అందుకని చెప్పని. ఇంకా పింక్ సాల్ట్ వాడతామని చెప్పాను కదా, రాక్ సాల్ట్ కూడా పింక్ సాల్ట్ ఉంది, అదే తీసుకున్నాం ఈసారి అయితే. ఇంకా కలరౌండ్లు కూడా 2 ప్యాకెట్లు అయితే తీసేసుకున్నారు బాత్రూంలో వాటిలో వేయడానికి. కాక్రోచెస్ కూడా రావంట, మరి చూడాలి, వేసి చూడాలి. ఇంకా Mysore sandal soaps, Zandu balms, soaps అన్నీ ఒకటి కాదు, అక్కడికి వెళ్ళినాక బీభత్సంగా అన్నీ కొనేసాము. ఫైనల్గా ఇదిగోండి సోయా చంక్స్ అవన్నీ తీసుకున్నాము. ఇంత షాపింగ్ అయితే చేసాము, ఎంత షాపింగ్ అయిందో. సాల్ట్, రాక్ సాల్ట్ మొత్తం పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ ఒక ప్యాకెటే 120 రూపీస్ పడింది. ఈ సాల్ట్ కూడా అంతే ఉంటుంది, చాలా కాస్ట్ ఉంటుంది. Havi చెప్పులు Havi కాళ్ళకే ఉన్నాయి, తీయడంట. చూపిద్దామంటే లాస్ట్లో చూపించడానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇదండి నేను చేసిన షాపింగ్ అయితే. మీరు మాత్రం ఖచ్చితంగా గెస్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో బిల్ ఎంత అయిందనేది మాత్రం చెప్పండి. అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాము, ఇంకా నిద్ర కూడా వచ్చేస్తుంది వాళ్ళందరికీ. Havi చూడండి ఎలా చూస్తున్నాడు నన్ను. ఇంకా బెల్లము, పాపడ్స్ ఇవన్నీ ఇదిగోండి ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను మీకు. పింక్ సాల్ట్, రాక్ సాల్ట్, ఇంకా తాలింపు దినుసులు అన్నీ తీసుకున్నాము ఇంట్లోకి. కొన్ని కొన్ని మర్చిపోయాను నేను. మేము గొడుగులు తీసుకుందాం అనుకున్నాం, ఇంట్లో గొడుగులు లేవు. గొడుగులు అండ్ అంట్లు సబ్బు అవి లేవు, ఇంకా అవి తెచ్చుకోవడం మర్చిపోయాను. ఇంటికి వచ్చాక గుర్తొచ్చినాయి. ఇగోండి ఇవన్నీ Havi బట్టలే, ఇవన్నీ Havi బట్టలే, మొత్తం పడేశాడు అన్నీ. ఈ డస్ట్బిన్ కూడా క్లోజ్ది కావాలని తీసుకున్నామని చెప్పాను కదా. ఈ కార్ మాత్రం నాకు సూపర్గా నచ్చింది. ఇది 179 ఎంత పడింది. డీమార్ట్కి వెళ్ళే ప్రతి ఒక్కరికి మేబీ తెలుసు అనుకుంటా ఈ కార్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి.
ఇంక ఇక్కడ అన్నీ ఎక్కడెక్కడ మ్యాక్స్ సర్దేశాము. మా వారు నేను కలిసి గబగబా అన్ని ర్యాక్స్లోకి అయితే తోసేసాము. ప్రస్తుతానికి నీట్గా అయితే ఏం సర్దలేదులే కానీ కిందంతా మెస్సీగా లేకుండా అన్ని ర్యాక్స్లో అయితే పెట్టాము. పెట్టిన తర్వాత ఇక్కడ Havi బట్టలు అన్నీ ఉన్నాయి కదా, మా వారివి హవివి అన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. ఎంత క్యూట్ క్యూట్గా ఉంటాయి కదా పిల్లల బట్టలు, ఎంత ముద్దుగా ఉన్నాయో. వాళ్ళ నానేమో హవిని నిద్రపుచ్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చూడాలి ఇంకా పడుకుంటాడో లేదో తెలియదు. అప్పటికే టైం వచ్చేసి 3 దాకా అవుతుంది. 3 దాకా అవుతుంది. మార్నింగ్ నుంచి హవికి సరిగా నిద్రే లేదు. ఇంకా అందుకని పడుకోబెట్టాలి. మా వారు కూడా పాపం కళ్ళు బాగా మంటలు వస్తున్నాయి అని అయితే అంటూ ఉన్నారు. హవికి ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ కానీ ఫుల్ ప్యాంట్స్ కానీ ఎక్కువగా లేవు. అన్నీ అంటే చిన్న హ్యాండ్స్ ఉంటాయి కదా, మోచేతి పైకి హ్యాండ్స్, ఎక్కువ షార్ట్సే ఉన్నాయి. ఇప్పుడు వింటర్ కాబట్టి వాళ్ళకి ఫుల్ బట్టలు అయితేనే నైట్ టైంలో చలి పట్టకుండా ఉంటుంది. ఈ ప్యాంట్కి అయితే జిప్పు కూడా ఉంది, భలే ఉన్నాయి. కావాలని నేను అన్ని ప్యాంట్లే తీసుకున్నాను. ప్యాంట్లు మనకు డైలీ వేర్కి ఇంకా మ్యాక్స్ కావాల్సి వస్తుంది. ఇంకా 3-4 మంత్స్ వరకు వింటరే ఉంటుంది కాబట్టి ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్. నేను హుడీ టైప్లో అంటే టీ షర్ట్కి ఇలా క్యాప్ వస్తుంది కదా, ఇలా అయితే ఎన్ని వెతికానో ఒక్కటే ఒక్కటి దొరికింది నాకు. అన్ని చిన్న సైజు 6 మంత్స్ 3 మంత్స్ బేబీస్కే ఉన్నాయి కానీ పెద్ద బేబీస్కి లేవు. ఎంతసేపు వెతికినా నాకు దొరకలేదు. కిడ్స్ సెక్షన్లోనే నేను ఎక్కువ టైం స్పెండ్ చేశాను Havi బట్టల కోసము. నేను డీమార్ట్లోనే తీస్తూ ఉంటాను మ్యాక్సిమం. కొంచెం రీజనబుల్గా అనిపిస్తాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది డీమార్ట్లో. నాకైతే అదే అనిపించింది. ఎక్కువ రోజులు వస్తాయి, చాలా బాగున్నాయి. ఈసారి అయితే అప్పుడే అప్పుడే ప్యాక్లు ఓపెన్ చేసి అలా పోస్తుంది ఆవిడ. ఇంకా దానిలో నుండి అయితే నేను షర్ట్స్ అయితే తీసేసుకున్నాను. ఇంకా షర్ట్స్ కూడా సూపర్గా ఉన్నాయి, హవికి వేస్తే బాగుంటాయి. సంక్రాంతికి మేము ముందే షాపింగ్ చేసినట్టుంది చెప్పాలంటే. Havi సంక్రాంతికి మేము నెల ముందే షాపింగ్ చేసేసాము. ఈ బట్టలన్నీ చాలా బట్టలు అయిపోయినాయి. వాళ్ళ తాతయ్య ఈ షాపింగ్ అంతా చేయించారు. ఇంకా హవికి ఆ బొమ్మలు కొని ఈ బొమ్మలు కొని అని చెప్పి ఇదిగోండి షూస్ కాదు స్లిప్పర్స్ అయితే ఇవి బాగున్నాయి కదా క్యూట్గా, రెడ్ బ్లాక్ బ్లూ అని ఎక్కువ వాడుతున్నారు అని చెప్పి ఇవైతే కొంచెం యూనిక్గా అనిపించాయి.
నేర్పిందా? చదువు నాకు నేర్పిలేదు.
అరే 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 ఆపు ఇంకా. ఇక ఈవినింగ్ అందరూ పడుకుని పోయారు. 5:30 వరకు ఎవ్వరు లెగవలేదు. ఇంకా నాకైతే నిద్ర రాలేదు. నేను దెయ్యంలాగా అటు ఇటు తిరుగుతూ ఉన్నా, బయట కూర్చున్నాను. ఇంకా ఎవరో ఒకరితో కాల్స్ మాట్లాడుతూ ఉన్నాను.
పగలే కదా మేనేజ్ చేయొచ్చు.
ఇంట్లో ఉంటే ఏదో ఒక సౌండ్ చేస్తాను, ఎవరో ఒకరు లెగుస్తారులే అని మా మామయ్య మా వారు బాబు ముగ్గురు పడుకున్నారు.
ఈలోపు
ఇంకా నైట్ అయితే ఇంకా ఈవినింగ్ ఏం పని పాట
తీసి వస్తే పైన పడుతుంది.
ఎప్పుడు సంగతి అడుగుతున్నావు?
చేయలేదు. ఇంక నైట్ ఇంకా 7 o'clock అట్లాగా పరోటాలు అయితే కాల్చేసి చికెన్ కర్రీ వేసుకొని తినేసాము.
పర్వాలేదు, అలాగ వేసేసి నేను కడిగేస్తా కదా, నువ్వెందుకు?
కొంచెం మార్నింగ్ అన్నం కూడా ఉంది,
పాడైపోతుంది.
అది వరకు డస్ట్బిన్ పాడైందా?
అది తిన్నాము, ఇది తిన్నాము. మామయ్య ఈరోజు నైట్ 9:30కి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నారు బస్కి.
మరి ఏమైంది ఆ డస్ట్బిన్ అది?
ఉంది కదా ఓపెన్.
రేపు మార్నింగ్ అక్కడికి వెళ్ళిపోవాలి.
అది వేరు, ఇది ఓపెన్ చేసేదిగా, అది పాడవుతుంది.
ఒక 2 డేస్ అయితే ఉన్నారు, అప్పుడే వెళ్ళిపోతున్నారు. ఇంక ఈ కాంబినేషన్ బాగుంది ఇలా తినడానికి, నాకైతే బాగా నచ్చింది.
అదేలే.
ఇంక మామయ్య అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నారు 9:30కి.
ఆ బ్యాగ్ ఒకటేనా? మరి వాటర్ బాటిల్ పట్టుకుంటా, అది సపరేట్ పట్టుకుంటా.
వాటర్ బాటిల్ అదిగో
అందులో పట్టట్లేదా?
దానిలో పట్టదా ఏంటి?
పట్టట్లా.
ఈ వేరే బ్యాగ్ తీసుకెళ్తే పోతుంది మరి.
ఎందుకు నాన్న ఎదర సీటు దీంట్లో పెట్టడమే కదా.
తీసుకెళ్ళు బండి మీద అసలు.
ఎక్కడ కాదు, అసలు ఫ్రంట్
అయినా చల్లటి గాలికి వద్దులే.
వద్దు అసలు, వద్దు అసలు.
కూర్చోడానికి కుదరదు వీడికి.
ఇప్పుడు అసలు ఎంత లిఫ్ట్ దగ్గరికి వచ్చి ఎంతమంది అసలు నా దగ్గరికి వస్తాడా?
రా కింద దాకా రా నువ్వు కూడా.
అమ్మ డాడీ.
పద. Havi అయితే ఫుల్ ఏడుస్తున్నాడు. వాళ్ళ తాతయ్య వెళ్ళిపోయారు, 9:30కి బస్సు. ఇంకా మా వారైతే డ్రాప్ చేయడానికి వెళ్ళారు. వాళ్ళిద్దరు వెళ్ళిపోయేసరికి ఒక్కటే ఏడుపు, అసలు ఆపలేకపోయాను. అప్పటికి కింద దాకా తీసుకెళ్ళాను లిఫ్ట్లో, మళ్ళీ మోసం చేసి పైకి తెద్దామంటే అసలు ఏడ్చి ఏడ్చి పైకి వచ్చినా కాబట్టి చూసారు కదా, మొహంలో కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. ఇంకా పనంతా అయిపోయింది, వంట ఏం లేదు, పరోటాలు వేసుకొని తినేసాము, చికెన్ కర్రీ వేసుకొని. ఇంకా స్టవ్ ఇక్కడ షింక్ అదంతా కూడా క్లీన్ చేసేసాను. ఇక్కడతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. పెద్ద వ్లాగ్ కదా, ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా thank you. Bye చెప్పు, బాయ్ బాయ్. ఓ నాన్న very good. Bye. Car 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 car. లో షింక్ అంతా క్లీన్ చేసేసాను. ఇవాళ సండే కాబట్టి ఇంకా అసలు అంట్లు అయితే చాలా వచ్చాయి. ఇంక ఇక్కడ స్టాండ్ అంతా ఫుల్ అయిపోయి కింద కూడా వేర్ చేశాను. స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. డీమార్ట్లో తెచ్చిన సామాన్లు కొన్ని ర్యాక్స్లో సర్దేశాము, కొన్ని మాత్రం ఇక్కడ ఉండిపోయాయి. ఇంక ఇవి కూడా సర్దాలి. ఇప్పటికైతే ఇంకా నాకు ఓపిక లేదు ప్రస్తుతానికి, వదిలేసాము, నిదానంగా సర్దుదాంలే అని చెప్పి. ఇక అది ఇక్కడతో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చిందని అయితే అనుకుంటున్నాను. Thank you so much. Bye bye. <laughs>